హాయ్, హలో, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, నేను భవానీలకి అన్నం పెట్టి వాయనం ఇస్తున్నానని. అదే వీడియో అనమాట. కొంచెం లేట్ అయింది వీడియో, నేను తీయలేదు, మా ఫ్రెండ్ తీసింది. నా ఫోన్లో ఛార్జింగ్ మా బాబు అసలు ఉన్నీడండి, అందువల్ల మా ఫ్రెండే తీసి నాకు సెండ్ చేసింది. ఆమె సెండ్ చేసేటప్పటికి 2 డేస్ పట్టింది, అందుకని లేట్ అయింది. ఇదండి మా పాప, చిన్న పాప కాళ్ళకు పసుపు పూస్తూ ఉంది. పసుపు పూసి మా ఫ్రెండ్ వీడియో తీస్తుంది కదా, ఆ అమ్మాయి వీడియో కూడా చెప్తోంది. అందువల్ల పసుపు అంతా పూసేసి మా అమ్మ వచ్చింది ఊరి నుంచి, వాయనం ఇస్తున్నా రామా అని అంటే వచ్చింది. నాన్న రాలేదు, నాన్నకు పని ఉందని. నేను మా భవానీలందరినీ పిలిచాను కదా, వాళ్ళందరూ మా ఫ్రెండే వీడియో తీస్తూ ఉంది. నేను ఇంకా బిజీ బిజీ అయిపోవడంతో తీయలేకపోయాను, అందువల్ల ఫ్రెండే తీసింది. ఇదండి వీడియో భవానీలకి. ఇదండి మా దేవుడి ఇల్లు. అమ్మవారికి అన్ని పెట్టి నైవేద్యం పెట్టి కొట్టేశాను. మా అత్తమ్మని, మా భవానీలందరికీ పసుపు పూసేసింది మా చిన్న పాప. మా చిన్న పాప బాగా ఇంట్రెస్ట్ అండి పసుపు పూయడం అన్నా, చిన్న పాపకు బాగా అన్నిట్లో ఇంట్రెస్ట్, పూజల్లో దేంట్లో అయినా. ఇదండి వంటలు చూపించింది మా ఫ్రెండు, వడ పాయసం. చూడండి పాయసం కూడా చేసేసాను. అన్ని వంటలు కంప్లీట్ అయిపోయినాయి. మా చిన్న పాప, పెద్ద పాప, చిన్న పాప వాటర్ పడుతుంది, పెద్ద పాప బ్యాక్ సైడ్ ఆకులన్నీ కడుగుతూ ఉంది. ఇంకా పోతే నేను వంటలు చూపించు అని చెప్పి అడిగింది మా ఫ్రెండు, అందుకనే ఇంకా తను చెప్పింది కదా అని చెప్పి అన్నీ చూపించాను. చూపిస్తారా అని చెప్పి చూపించాను. సాంబారు, అటుకే తాలింపు, రైసు, రసము. అంతేనా అనింది. అంతే ఏం లేదు రాసి చూపిస్తా అని చెప్పి స్వీట్స్ చూపించాను. స్వీట్స్ అంటే అమ్మాయికి కూడా చాలా ఇష్టము. అమ్మ వచ్చింది, అమ్మ వచ్చి హెల్ప్ చేసింది. ఒకదాన్ని చేయలేను కదా అని అమ్మ వచ్చి చేసింది హెల్ప్. చూడండి భవానీలకి అందరికీ అన్నంకి ఆకులన్నీ సిద్ధం చేసి ఆకులు వేస్తా అన్నారు. జై భవానీ. ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. ఫాలోవర్స్ రావట్లేదు. నెక్స్ట్ వీక్ కలుద్దాం. బాయ్. జై భవానీ.